హాయ్ అండి. ఈ పప్పును అంటే కందిపప్పు కాదు, ఎర్ర కందిపప్పు కాకుండా ఈ పప్పును చేసుకొని ప్రతిరోజు ఒక కప్పు తిన్నాము, లేదంటే వారానికి ఒక మూడు సార్లు తిన్నామంటే బరువు తగ్గుతాము, బీపీ తగ్గుతుంది, చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఐరన్ పెరుగుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, జీర్ణశక్తి పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కండరాలు స్ట్రాంగ్ అవుతాయి. చాలా చాలా అంటే ఎముకలకు కూడా బలాన్ని ఇస్తుంది, పిల్లలకు పెరగటానికి చాలా ఉపయోగపడుతుంది ఈ పప్పు. సో దీంట్లో calcium, vitamin C, B, manganese లాంటివి ఈ పప్పులో ఉంటాయి కాబట్టి మనము ఈజీగా బరువు తగ్గటానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. నేను చెప్పిన ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ అండి ఏ దాంట్లోనో కాదండి, పెసల్లో ఉంటాయి. ఈ పెసలు మనకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. సో బాడీలో హీట్ను కూడా తగ్గించటానికి, బరువు తగ్గటానికి పెసలు బాగా ఉపయోగపడతాయి. సో ఈ పెసలను మనము కావలసినంత తీసుకొని, ఇప్పుడు నేను తీసుకున్నవి ఇద్దరి మనుషులకు సరిపోయే పప్పు అవుతుందండి. దీనిని రెండుసార్లు బాగా కడిగి ఈ పెసలను తగినంత వాటర్ వేసేసి ప్రెషర్ కుక్కర్లో ఒక ఆరేడు అంటే ముందుగా ఒక అరగంట పక్కన ఉంచుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే మనము డైరెక్ట్గానైనానండి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పప్పు ఉడికేసరికి మనము రైసు రైసు తినరు అంటే రైసులోకి నచ్చలేదు ఈ పప్పు అనుకునే వాళ్ళు చపాతీ కూడా చేసుకోవచ్చు. కానీ అండి రైసులోనూ చాలా టేస్టీగా ఉంది, చపాతీతో మరీ మరీ టేస్టీగా ఉంది ఈ పప్పు. సో ఈ పప్పు ఉడికేసి అంత రెడీ అయ్యేసరికి మనం రైస్ అలాగే చపాతీలు కూడా ప్రిపేర్ చేసేసుకొని రెడీగా ఉంచేసుకుంటే ఇక ఈ పప్పు అనేది ఉడికి స్టీమ్ అంతా పోయి మనము మిగిలిన ప్రొసీజరు తయారు చేసుకోవటానికి రెడీ అవుతుంది. ఇకనండి చపాతీ అన్నము రెడీ అయిన తర్వాత మనకు పప్పు కూడా ఉడికి స్టీమ్ పోయి ఉంది. సో స్టవ్ మీద కడాయి పెట్టేసి రెండు స్పూన్లు నెయ్యి వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, సన్నగా తరిగిన ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసి ఉంచుకున్న అల్లము, ఒక చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ వేగుతున్న ఆవాలు జీలకర్రలో వేసి, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలను సన్న సన్న ముక్కలుగా తరిగేసి ఆ రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి ఒక టీ లేదా రెండు ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేగిన తరువాత సన్నగా ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఒక టమోటాను కూడా వేయాలి. ఈ టమోటా కొద్దిగా వేగిన తరువాత దీనిలోకి ఇంకా ప్రోటీను, కాల్షియం, ఐరన్ రిచ్గా ఉండేసి ఎముకలకు బలాన్నిచ్చి బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడి కంటికి ఉపయోగపడే పాలకూరనండి. ఈ పాలకూరలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. సో ఈ పాలకూరను బాగా కడిగి సన్నగా కట్ చేసి ఈ పాలకూరను కూడా వేసి ఒక రెండు నిమిషాలు మగ్గిన తరువాత రుచికి తగ్గ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, అర టేబుల్ స్పూను కారము, అర టేబుల్ స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ మధ్యలో మనకు పప్పు ఉడికింది. సో స్టీమ్ అంతా పోయింది. దీనిని మీరు కావాలి అంటే పప్పు గుత్తితో కానీ, లేదు అనుకుంటే గరిటెతో కానీ చిదిపేసుకోవచ్చు. ఇలా గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ చిదిపేసుకున్న ఈ పెసల పప్పును ఆల్రెడీ మగ్గుతున్న పాలకూరలో వేసేసి బాగా కలపాలి. దీనిని ఒక రెండు నిమిషాలు ఈ పాలకూరలోని ఈ పెసల పప్పును మగ్గనిచ్చేసేయాలి. ఇలా మగ్గిన దీనిలోకి మనకు కావలసినంత వాటరు వేసుకొని ముందుగా హైలో ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకొని ఆ తర్వాత దీనిని మీడియం టు లోకి షిఫ్ట్ చేసేసుకొని మరొక మూడు నిమిషాలు ఉడికించేసుకొని మనకు కావలసిన ఈ పప్పు కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను లెమన్ అనేది పిండేసుకోవాలి. ఆ తర్వాత దీనిని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఈ పెసల పప్పునండి, పెసల పాలకూర పప్పు అండి ఇది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. సో వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూను నెయ్యి వేసేసి కడిగేసి కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను పైన గార్నిష్ చేసేసుకొని రెడీగా ఉంచుకుంటే ఇక మనకు ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ యామీ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ అండి ఈ పప్పు ద్వారా మనకు చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రోజుకు ఒక కప్పు ఈ పెసలతో చేసిన పప్పును తినటం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్, అన్నంలోకి అలాగే చపాతీలోకి ఎంతో రుచిగా ఉంటుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.